Hello అండి, నా పేరు డాక్టర్ విక్రమ్ రావు. ఓకే, నేను ఈ డిఆర్ఎన్బి స్పెషాలిటీ చేశాను మేదాంత the Medicity గుర్గావ్లో. ఇక్కడ ఇంటెన్సివిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ హోలిస్టిక్ శ్రీశ్రీ హోలిస్టిక్ కొండాపూర్ బ్రాంచ్లో we offer a variety of services like critical care యూనిట్లో మోస్ట్లీ వార్డ్స్లో మేనేజ్ చేయలేని వెరీ సిక్ పేషెంట్స్ని మనం critical care యూనిట్లో మేనేజ్ చేస్తూ ఉంటాం అనమాట. లైక్ ఎనీ ఆర్గాన్ ఫెయిల్యూర్, మెదడు నుంచి కానీ స్టార్ట్ చేస్తే కనుక stroke పేషెంట్స్ని కానీ, ఇంట్రాక్రనియల్ బ్లీడ్ పేషెంట్స్ని కానీ, వాళ్ళ ఇంట్యూబేటెడ్ పేషెంట్స్ని కానీ, any lung infections like pneumonias, severe pneumonias, asthma, acute exacerbation asthma, acute exacerbation COPD పేషెంట్స్ని వాళ్ళందరినీ మేనేజ్ చేస్తున్నాం critical కేర్లో. అంతేకాకుండా any heart failure patients, cardiogenic shock patients, infections, sepsis patients, septic షాక్లో ఉన్న పేషెంట్స్, ఓకే, అలానే కాకుండా ఎనీ ట్రామా పేషెంట్స్, సో రకరకాల జబ్బులతో వార్డ్స్లో మేనేజ్ చేయలేని చాలా సిక్ పేషెంట్స్ మనం icu లో మేనేజ్ చేస్తున్నాం అంట. We offer variety of services. ఇక్కడ మనకి critical కేర్లో వచ్చి ఇన్వేజివ్ మెకానికల్ వెంటిలేషన్స్తో కానీ, మనకి central lines, arterial line procedures కానీ అన్ని అల్ట్రాసౌండ్ గైడెడ్ వేయడం జరుగుతుంది. ఓకే, అంతేకాకుండా మనకి ప్లూరల్ డ్రైన్స్, అబ్డామినల్ డ్రైన్స్ ఇవన్నీ కూడా అల్ట్రాసౌండ్ గైడెడ్ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ట్రికాస్టమీస్ కూడా మనకి bed side tracheostomies, percutaneous dilatation tracheostomies అంటారు, అవి కూడా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంటాం. ఇక్కడ అసెటిక్ ట్యాపింగ్స్ ఉంటాయి, లివర్ ఫెయిల్యూర్ పేషెంట్స్ మేనేజ్ చేస్తుంటాము, లివర్ ఫెయిల్యూర్ కాంప్లికేషన్స్ ఉన్న పేషెంట్స్ మేనేజ్ చేస్తుంటాము. ఓకే, సో critical కేర్లో వచ్చేసి మనకి పేషెంట్ వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు ప్రతిరోజు వాళ్ళకి ఏం జరుగుతుంది పేషెంట్ తరపున, సో కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా, పేషెంట్ ఎలా ఇంప్రూవ్ అవుతున్నాడు, ఏమైనా డిక్లైన్ అవుతున్నాడా, ప్రోగ్నోస్టికేషన్ అంటారు పేషెంట్ని, కౌన్సిలింగ్ అంటారు. అది ప్రతిరోజు మేము నీట్గా పేషెంట్ అటెండెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది. ఏదైనా ప్రొసీజర్ చేసే ముందు కంపల్సరీ పేషెంట్ అటెండెంట్ కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఎవ్రీథింగ్ అకార్డింగ్ టు ప్రోటోకాల్స్ ప్రకారం మనం icu లో పేషెంట్ మేనేజ్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. ఎథికల్ ప్రిన్సిపల్స్ ప్రతి ఒక్కటి మనం కంపల్సరీగా ఫాలో అవుతాం. ఓకే, లైక్ పేషెంట్స్కి అటానమీ అంటారు, పేషెంట్కి ఏం కావాలో అది కరెక్ట్గా వాళ్ళకి కావాల్సింది చేయడము, పేషెంట్ ఎటువంటి హార్మ్ చేయకపోవడము. సో ఇవన్నీ ప్రతి ఒక్కటి మనం ఎథిక్స్ పరంగా, ప్రోటోకాల్స్ పరంగా మన critical కేర్లో ఫాలో అవుతూ పేషెంట్ మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ సివియర్ లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్న పేషెంట్స్ని, లైక్ వాళ్ళు అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్లో వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి పేషెంట్ మనం మెకానికల్ వెంటిలేషన్ మీద వేయడం జరుగుతుంది, ఇన్వేజివ్ మెకానికల్ వెంటిలేషన్ అంటాం. తర్వాత అందులో కూడా ఇంప్రూవ్ అవ్వకపోతే ప్రోన్ పొజిషనింగ్ చేయడం అవుతుంది. అందులో కూడా ఇంప్రూవ్ అవ్వకపోతే వాళ్ళకి ECMO extra corporeal membrane oxygenation అని ఒక పద్ధతిలో వాళ్ళకి ఆక్సిజనేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా లంగ్స్కి మనకు ఆక్సిజన్ సపోర్ట్ చేయడం జరుగుతుంది.
లంగ్స్ ఇంప్రూవ్ అయ్యే కొద్దీ మనం ఆ ఎక్మో నుంచి పేషెంట్ వీన్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక చాలా కొన్ని హాస్పిటల్స్ మాత్రమే ఇవి మేనేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ అది చేయగలం. అంతేకాకుండా కార్డియోజెనిక్ షాక్స్తో పేషెంట్ వస్తుంటారు. కార్డియాక్ మయోకార్డియల్ ఇన్ఫెక్షన్తో కానీ లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్తో కానీ కార్డియోజెనిక్ షాక్తో పేషెంట్స్ వస్తుంటారు. అలాంటి పేషెంట్స్కి మనం ఐఏబిపి వేయడం కానీ, intra arterial balloon counter pulsation అంటారు, అలాంటి సపోర్ట్ చేయడం కానీ, అలాంటి పేషెంట్ కూడా వీనో ఆర్టరియల్ ఎక్మో వేయడం కానీ, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఇక్కడ మనం ప్రొవైడ్ చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ మనకి క్యాథ్లాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, సిటీ స్కాన్స్ ఉన్నాయి, ఎంఆర్ఐ మిషన్స్ ఉన్నాయి ఇక్కడ. So any coma patient, any trauma patient, వీళ్ళందరినీ మేనేజ్మెంట్ మనకి చాలా సులభతరం అవుతుంది. ఎందుకంటే న్యూరాలజీ పేషెంట్, న్యూరాలజీ, న్యూరో సర్జన్ కూడా అవైలబిలిటీ ఉంటారు మనకి ఇక్కడ. సో critical care అనేది ఒక critical care ఇంటెన్సివిస్ట్ కాకుండా పలు రకాల డిపార్ట్మెంట్స్ పేషెంట్ శ్రేయస్సు కొరకు వాళ్ళ వాళ్ళని కన్సల్టేషన్స్ తీసుకొని పేషెంట్ ఇంప్రూవ్మెంట్ వైపు మనం దిశగా మనం ప్రయత్నిస్తాం అన్నమాట. అంతేకాకుండా ట్రామా కేసెస్ వస్తాయి. ట్రామా కేసు వచ్చినప్పుడు సిటీ ట్రామా ప్రోటోకాల్స్ ఉంటాయి మన దగ్గర. సో అది చేయడం జరుగుతుంది, సిటీ ట్రామా ప్రోటోకాల్స్. దాని ద్వారా మనం పేషెంట్ తల భాగం నుంచి కింద కాళ్ళ వరకు ఎనీ ట్రామా కానీ ఎటువంటి ఇది ఉన్నా కానీ మనం దాన్ని కనుక్కోగలుగుతాం. ఓకే, తద్వారా మనం వీలైనన్ని ఎవరెవరు అవసరమో, లైక్ ప్లాస్టిక్స్, ఏమైనా ఫేషియల్ ఫ్రాక్చర్స్ ప్లాస్టిక్ సర్జన్స్కి, ఆర్థోపెడిషియన్స్ని, ఓకే, గ్యాస్ట్రోఎంటరల్ సర్జరీ సర్జన్స్ని, వీళ్ళందరినీ న్యూరో సర్జన్స్ని, వీళ్ళందరినీ మనం ఇన్వాల్వ్ చేసి పేషెంట్ ఇంప్రూవ్మెంట్ వైపు మనం తీసుకురాగలం అనమాట. అలా కాకుండా లివర్ ఫెయిల్యూర్ కేసెస్ వస్తాయి, ప్యాంక్రియాటైటిస్ కేసెస్ వస్తాయి. ఇవన్నీ మామూలు హాస్పిటల్లో మేనేజ్ చేయడము చాలా కష్టమైంది. ఇట్లాంటి మన దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేనేజ్మెంట్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఓకే, లివర్ ఇందాక మేము చెప్పి లివర్ ఫెయిల్యూర్లోనే మనకి అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ ఉంటాయి, పాయిజనింగ్ కేసెస్ ఉంటాయి. సో పాయిజనింగ్ కేసెస్ మేనేజ్మెంట్, ఇవన్నీ మనం స్నేక్ బైట్ మేనేజ్మెంట్స్, ఇవన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ రకరకాల ప్రొసీజర్స్ కూడా చేస్తూ ఉంటాం ఇక్కడ, like central lines, arterial lines, trilaser insertions, intra arterial balloon counter pulsation, IABP catheter insertions, ECMO cannulations, okay, ascitic tapping, pleural tapping, intra ICD drains, okay, so tracheostomies, percutaneous tracheostomies, ఇవన్నీ బెడ్ సైడే చేయడం జరుగుతుంటుంది. అల్ట్రాసౌండ్ గైడెడ్ పేషెంట్ సేఫ్టీ అనేది మాకు ముఖ్యం. కాంప్లికేషన్స్ రాకుండా పేషెంట్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని ప్రోటోకాల్స్ ప్రకారం మనం చేయడం జరుగుతూ ఉంటుంది.